వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు చాలామంది జెండాలు పీకి, అంటే జెండా ఎజెండాలు పక్కన పీకేసి భుజాలు భుజాలు కలుపుకొని అలింగనాలు చేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఓ మీడియా మొగల్స్ మేమని చెప్పి చెప్పుకునే వాళ్ళు బెడ్డెక్కి కాలం మహిమో జగన్ మహిమో అని చెప్పుకునే పరిస్థితికి వచ్చారు. ఈసారి జగన్ కనుక కంటిన్యూ అయితే మన ఆర్థిక కూసాలన్నీ కూడా, ఆర్థిక కూసాలా లేకుంటే ఆర్థిక కుల కూసాలా ఏదైనా కానీ ఇవన్నీ కదిలిపోతాయి అని చెప్పి విదేశాల్లో ఉన్న వాళ్ళు, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు నోట్ల కట్టలు పట్టుకొని వచ్చి జనాలను కొనేసైనా కూడా చంద్రబాబు కోసం పనిచేయాలి, చంద్రబాబుని సీఎం చేయాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. అండ్ మేము న్యూట్రల్ న్యూట్రల్ అనుకున్న వాళ్ళు, ఆ విధంగా ప్రజలను మభ్యపెట్టాలనుకున్న వాళ్ళు వాళ్ళ నగ్నత్వాన్ని ప్రదర్శించుకుంటూ వాళ్ళ ముసుగులుగానే ఇప్పేసి డైరెక్ట్గానే ఓపెన్ అయ్యి జగన్ వ్యతిరేక ఎజెండాతోటి ముందుకు సాగుతూ ఉన్నారు. జగన్ వ్యతిరేక ఎజెండాతోటి. అండ్ కొన్ని మీడియా సంస్థల బరితెగింపు గురించి మనం చెప్పక్కర్లేదు. పాపం జగన్ దెబ్బకు వారాంత పలుకులు లాంటి మీడియా అధిపతి అయితే ఏదో సెట్ కింద కూర్చొని చిలక జ్యోతిష్యం చెప్పుకునే పరిస్థితికి వచ్చేసాడు. ఈరోజు ఆయన రాసినటువంటి వారాంత పలుకులైన కొత్త పలుకు కనుక చూస్తే, ఈరోజు రాసిన పలుకులు చూస్తే అయ్యయ్యో పాపం జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు చెట్టు కింద కూర్చొని నెత్తి మీద కోట వేసుకొని చిలక జ్యోతిష్యాలు చెప్పుకుంటున్నాడా, ఇక్కడికి వచ్చేసాడా, ఎట్లా ఉంటాయా, ఎట్లా వచ్చేసారని చెప్పి అనిపించింది. సీరియస్లీ చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎదురుగా కూర్చోబెట్టి అట్లా కాదులే, ఇట్లా చెయ్యి, ఆయన పేరు తీసేయి, ఆయన పేరు తీసేయి, రామారావు గారిని ఉద్దేశించి వీడియో లీక్ గుర్తుందిగా, ఒక సీఎంను ఉద్దేశించి ఎట్లా మాట్లాడతారు అక్కడ దగ్గర నుంచి, ఈవెన్ తెలంగాణ సీఎంను కానీ పిలిపించి ఎట్లా మాట్లాడారో చూసాం అక్కడ దగ్గర నుండి. ఇప్పటికి చివరికి జగన్ దెబ్బకు చిలక జ్యోతిష్యాలు ఈరోజు రాసిన చదివితే సేమ్ చిలక జ్యోతిష్యం చెప్పుకుంటుండు పాపం. ఇంకా లాస్ట్కి అట్లన్నా నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలేమో అని చెప్పి అనిపించింది. సీరియస్లీ ఏదేదో చెబుతూ పోతున్నాడు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ని కేసీఆర్ కూల్చేస్తాడట, జగన్ సహకారం అట, దానికి మళ్ళీ జగన్కి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సన్నిహితుడట, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ను కూల్చేస్తాడట. అసలు సంబంధమే లేవు, సంబంధమే లేదు. రేవంత్ రెడ్డి సర్కారు కూలిపోతుందని చెప్పి బీఆర్ఎస్ ఎప్పటి నుంచో చెబుతూ ఉంది, ఆయన అధికారంలోకి వచ్చిన ఒక నెల నుంచే. బీజేపీ అయితే త్వరలో డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది, రేవంత్ సర్కార్ కూలిపోతుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. బీజేపీకి ప్రభుత్వాలు కూల్చడం పెద్ద కొత్త ఏమీ కాదు. కానీ ఒక ప్రాంతీయ పార్టీ కేసీఆర్ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎట్లా కూలుస్తారో, ఎవరి అండతో కూలుస్తారో తెలియదు. జగన్ సహకారంతో ఇంపాసిబుల్.
మరి ఇంకేమైనా కనుక కేంద్రం అండ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే వ్యవస్థలు అండ కావాలి కాబట్టి. మరి కూల్చాలి అంటే రేవంత్ రెడ్డి సర్కార్ని బీజేపీ అండ కావాలి. బీజేపీతో పాటు ఇప్పుడు ఉన్నది ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు బీజేపీ ఒకే కూటమిలో ఉన్నారు కదా. అంటే రేవంత్ రెడ్డి సర్కార్ను కూల్చాలి అంటే బీజేపీ అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి కూటమి దేనికోసం కూలుస్తున్నారు, ఎందుకు కూలుస్తున్నారు? మరి కూలిస్తే అది బీజేపీకి సంబంధించిన విషయం కదా. అంటే ఇప్పుడు చంద్రబాబు మీద విమర్శలు చేయాలి కదా అవసరమైతే, మరి జగన్ అంటారు ఎందుకు? ఒక ప్రాంతీయ పార్టీ రేవంత్ రెడ్డిని కూల్చేసే పరిస్థితుల్లో ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడా? అది సాధ్యమయ్యే పనేనా? అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ మీద గ్రిప్పు తెచ్చుకుంటాడట. గ్రిప్పు తెచ్చుకొని జగన్ సహాయంతో రేవంత్ రెడ్డి సర్కార్ను కూల్చేసి కేసీఆర్ వైపు వెళ్తారని. అసలు కాంగ్రెస్లో గ్రిప్పు తెచ్చుకుంటే కాంగ్రెస్లో అవకాశాలు వెతుక్కుంటారు, కాంగ్రెస్లో సీఎం అవ్వాలనుకుంటారు. ఇవేమన్నా అర్థం పర్థం ఉంది. కానీ కాంగ్రెస్లో గ్రిప్పు తెచ్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేసి కేసీఆర్ దగ్గరకు పోవడం ఏందో నాకు అర్థం కావట్లేదు. లాజిక్ ఏంటో. కేసీఆర్ దగ్గరికి వెళ్తే కేసీఆర్ సీఎం అవుతాడు ఫర్ ఎగ్జాంపుల్. పొంగులేటికి ఏమొస్తుంది? పొంగులేటి సీఎం కావాలనుకున్నాడంటే ఒక అర్థం పర్థం ఉంది. కాంగ్రెస్లో గ్రిప్పు పెంచుకుంటే 29 వరకు అన్న సీఎం అభ్యర్థిగా, సీఎం క్యాండిడేట్గా అన్న ప్రొజెక్ట్ అవ్వచ్చేమో. కాంగ్రెస్లో గ్రిప్పు తీసుకుని బీఆర్ఎస్ లేకపోతే ఏమొస్తుంది? అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? అంటే వీళ్ళు ప్రతిదీ జగన్కే ముడిపెట్టాలి. దేశంలో ఏ జరిగినా ఎక్కడో దగ్గర జగన్కు ముడిపెట్టాలి. వీళ్ళ పని అదే. అందుకనే అన్నాను, పాపం ఈయన మంచిగా ఏదో చంద్రబాబు పీరియడ్లో ఉన్న జర్నలిజం నేను తోపు తుడుమని చెప్పుకుంటుండే, జగన్ సీఎం అయిన తర్వాత ఆయన దెబ్బకు చిలక జ్యోతిష్యాలు చెప్పుకొని స్థాయికి వచ్చేసారంటే భలే ఉందయ్యా మీ పరిస్థితి పాపం.